హాయ్ హలో అండి, welcome to our channel. ఇప్పుడైతే నేను మీకు కొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపిస్తానండి. ఇది వచ్చేటప్పటికి మనకి లేటెస్ట్ మోడల్ కుంకుమర్ని. ప్రీవియస్గా వీటిలో మనకి పెద్ద సైజ్ వచ్చాయి. ఇంకా ఇది ప్రసాదం బౌల్ అనుకోవచ్చు, పసుపు కుంకుమ వేసి దేవుడి దగ్గర పెట్టుకోవడానికి కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇవి వచ్చేటప్పటికి బుల్లక్ కార్డ్స్ అండి, డిఫరెంట్ సైజెస్లో డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి. ప్రీవియస్గా కూడా నేను చాలా వీడియోస్ షేర్ చేశాను, వాటిలో కూడా చాలా చాలా మోడల్స్ మీకు చూపిస్తూ వచ్చానమాట. ఇంకోటి ఏంటంటే లేటెస్ట్గా అయితే మీరు అందరూ అడుగుతున్నారని చెప్పేసి నేనైతే క్యాటలాగ్ మెయింటైన్ చేద్దాము అని అనుకుంటున్నాను. సో క్యాటలాగ్ కోసం మీకైతే ఒక నెంబర్ అయితే ఇస్తున్నానండి, కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను అనమాట. సో మీరు ఈజీగా కూడా అస్తమాను వీడియోనే చూసుకోవాలా అని ఫీల్ అవ్వవసరం లేదు. బట్ కొన్ని యూనిక్ ఐటమ్స్ మాత్రం మీరు ఏదైనా వెంటనే పర్చేస్ చేయాలంటే స్క్రీన్ షాట్ తీసి WhatsApp లో షేర్ చేయడం బెటర్ అండి. మిగతా ఐటమ్స్ కామన్గా చూడడానికైతే క్యాటలాగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను అనమాట. సో ఇందాక నేను చెప్పాను కదా, ప్రసాదం వేసుకోవడానికి, పసుపు కుంకుమ వేసుకోవడానికి, పసుపు కుంకుమ వేసుకోవడానికి అయితే ఈ స్మాల్ సైజ్ బాగుంటాయి. కొంచెం బిగ్ సైజ్లో వేసి పెట్టుకున్నాం. మందిరం చిన్నదైతే చిన్నవి ప్రిఫర్ చేయండి, పెద్దది అనుకుంటే మాత్రం పెద్దవి ప్రిఫర్ చేయొచ్చండి. సో అలాగా చాలా కలెక్షన్ అనమాట. ప్రీవియస్ వీడియోలో కూడా నేను చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ని షేర్ చేశానండి. అఫ్ కోర్స్ మీకు ఈ ఐటమ్స్ అన్నీ కూడా బాగా నచ్చుతాయి. నచ్చితే మాత్రం డెఫినెట్గా వీడియోకి ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే మాత్రం తప్పకుండా ఇవ్వండి. ఇంకా ఎక్కడైతే మీరు రాగి దీపాలు చూస్తున్నారనమాట, చాలామంది అడిగేది కుంకుమబర్లు ఉంటాయా, ఏమేమి మోడల్స్ ఉంటాయి ఏంటి. పర్టికులర్గా పెద్దవైతే పర్టికులర్గా చూపించడానికి ఉంటుంది, కానీ చిన్న ఐటెం చూపించడానికి అంత ప్రిఫరెన్స్ ఇవ్వలేకపోతున్నానండి నేను. సో ఈసారి అయితే నేను వీడియోలో అవి కూడా కవర్ చేశానని అనుకుంటున్నాను. పసుపు కుంకుమ వేసుకోవడానికి ఇప్పటికీ నేను మీకు 3 వెరైటీస్ చూపించాను, అంటే బరెన మోడల్ వచ్చేలాంటివి పంచిపెట్టుకోవడానికి అని నేను అనుకుంటున్నాను. సో ఇక్కడ చూసినట్టయితే మీరు డిఫరెంట్ సైజెస్లో అలా ఉన్నాయి కదా. సో చూడండి, చెప్పే నాకన్నా కూడా అబ్జర్వ్ చేసుకుంటూ చూసే మీకే ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది వీటి మీద అని నేను అనుకుంటున్నాను. సో ఇక్కడైతే ఇవేనండి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అన్నీ కూడా. కుంకుమర్లు ఎప్పుడు అడుగుతూ ఉంటారు. సో ఈసారి అయితే ఏదో కొంచెం బెటర్ ఎప్పుడు మీద కవర్ చేశానని నేను అనుకుంటున్నాను. సో ఎవరైనా సింపుల్గా లో బడ్జెట్లో ఏమైనా ఇవ్వాలి అనుకుంటే ఈ ఐటమ్స్ అయితే ఉంటాయండి.
సో ఇంకోటి ఏంటంటే ఇంకా చక్కగా పిల్లలకి తినిపించడానికి అన్నం, ఇంకా దేవుడి ప్రసాదం వేసి పెట్టడానికి స్పెషల్ అకేషన్స్ అప్పుడు అందరూ అడుగుతూ ఉంటున్నారండి. సో ఆ టైంలో యూజ్ అవ్వే బౌల్స్ అన్నమాట ఇవి. నాకు చాలా బాగా అనిపించాయి ఆ బౌల్స్. సో ఈ ఐటమ్స్ మీకు ఏమైనా నచ్చినట్టయితే కనుక డిస్క్రిప్షన్లో WhatsApp నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి సింపుల్గా పర్చేస్ చేయొచ్చండి. అంతేకాకుండా ఇక్కడైతే నేను మీకు ఇదేంటి క్యాటలాగ్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. సో కొన్ని కొన్ని కలెక్షన్ చూడాలి అని అనుకుంటే అక్కడ కూడా చూడొచ్చు అన్నమాట. మీరు ఏ WhatsApp నెంబర్కి కాంటాక్ట్ చేసినా పర్లేదు, బట్ ఓన్లీ కాల్స్ అయితే WhatsApp నెంబర్ స్క్రీన్ మీద ఇస్తున్నాను, దానికేనండి. ఆ బిజినెస్ WhatsApp దానికైతే కాల్స్ ఏం చెయ్యొద్దు. సో అదొకటే అనమాట నా సైడ్ నుంచి రిక్వెస్ట్. కాల్ చేసినా పిక్ చేయడానికి కూడా ఏమీ ఉండదన్నమాట ఆప్షన్. సో ఇక్కడ చాలామంది ఈ మధ్య జ్యువెలరీ బాక్స్లు అయితే అడుగుతున్నారండి. జ్యువెలరీ బాక్స్లో నాకు ఐడియా ఉండైతే పిరమిడ్ ఒకటే ఐడియా ఉంది. సో అదే కాకుండా ఇక్కడ మనకి రౌండ్వి కూడా ఉన్నాయి, వాటిలో డిఫరెంట్ సైజెస్ కూడా ఉన్నాయి. బొట్టు పిల్ల బాక్స్ అంటారు కదా, సో చిన్నవి చిన్నవి కూడా ఉన్నాయి, చూసుకోండి మీరే. ఆ చిన్నవంటే జ్యువెలరీ దాచుకోవడానికి, పెద్ద వచ్చేటప్పటికి బొట్టు బిళ్ళ సెట్. సో అది మీరే పిక్ చేసుకోవచ్చు. ఇంకా కుంపటండి, ఇప్పుడు మాఘమాసం వచ్చిందంటే మనకి కుంపటికి అసలు చాలా క్రేజ్ ఎక్కువ ఉంటుంది. సో ఎవరైనా కావాలి అంటే వెంటనే పర్చేస్ చేయండి. లేట్ చేసే కొలది ఏమవుతుందంటే లాస్ట్ ఇయర్ అలాగే స్టాక్ అయితే అవైలబుల్గా లేదు. సో ఎవరికైనా కావాలి అంటే వెంటనే అయితే కాంటాక్ట్ చేయొచ్చు మీరు. ఇంకా కుంపటిగా నాకు రీసెంట్గా తెలిసింది, నేనైతే ఇప్పటివరకు పాలే పొంగిస్తారనుకున్నాను. బట్ కుంపటి కెపాసిటీని బట్టి చెక్ చేసుకుని బిర్యానీస్ ఇంకా కర్రీస్ ఇవి కూడా కుక్ చేసుకోవచ్చు అంటండి. నాకు ఈ మధ్య తెలిసింది. ఆఫ్కోర్స్ ఇదివరకు కాలంలో వాడేవాళ్ళం, కానీ ఒకళ్ళు తీసుకుంటే అప్పుడు మళ్ళీ నాకు ఐడియా వచ్చింది, కరెక్టే కదా ఇలా కూడా యూజ్ చేస్తాం కదా అని. సో బార్బీక్యూ చికెన్ కూడా ఇంట్లోనే చేసుకోవచ్చు ఆ కుంపటి మీద ట్రై చేస్తూ. సో ఇన్ని వెరైటీస్ అయితే మనం స్మోక్ ఫ్లేవర్తో చేసేవన్నీ కూడా చేసుకోవచ్చు అని అయితే నేను చెప్తున్నానండి. ఇంకా ఇదైతే మీకు బిర్యానీ పాట్ అని చెప్పొచ్చు. ఇంకా హీట్ కొంచెం ఆపుతుంది అనమాట ఏదైనా మనం తీసి పెట్టుకుంటే. ఇంకా ఇక్కడ కనిపించే అన్నీ కూడా కుక్ చేసుకోవచ్చు అండి. కుక్ చేసుకోవడానికి రిలేటెడ్ ఐటమ్ డిషెస్ అన్నమాట. హ్యాండిల్స్ కూడా వచ్చాయి కదా మనకి, ఈజీగా మనం స్టవ్ మీద పెట్టుకోవచ్చు, దించుకోవచ్చు. సో ప్రాబ్లం అయితే ఏం లేదనమాట. ఇంకా ఇవి వచ్చేటప్పటికి డబ్బాలు, బాక్సెస్ డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి.
ఇవి అయితే స్పూన్లు, గెరిటలునండి. ఇవన్నీ కూడా బ్రాసే. మళ్ళీ ఒక్కొక్కరికి ఒక్కో డౌట్ వస్తుంది అనమాట. కాపర్ అయితే నేను కాపర్ అని చెప్పేస్తానండి. సో అన్నీ కూడా మోస్ట్లీ brass ఐటమే అనమాట. ఇంకా స్టీల్ కలర్లో మనకు కనిపించే ఏంటంటే టిన్ కోటెడ్ అండి. ఎందుకంటే కొన్ని కొన్ని మనం టిన్ కోట్ లేకుండా కుక్ చేసుకోలేము కాబట్టి. సో ఇంకా ప్లేట్స్ కూడా డిఫరెంట్ సైజెస్. ఇంకా బిందెలు అయితే ఇంకా చాలా డిఫరెంట్ సైజెస్ ఉన్నాయండి. మొత్తం వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ అనమాట. పలక మోడల్, రౌండ్ మోడల్ అని చెప్పేసి. ఇంకా కాఫీ కాసుకునేది, పాలు కాచుకునేది చూశారు కదా, బాగున్నాయి కదా ఈ ఐటమ్స్ అన్నీ కూడా. సో మీకైతే నచ్చుతుందండి ఈసారి వీడియో తప్పకుండా. ఎందుకంటే ఏదో ఒక కొత్త ఐటమ్ అయితే చూపిస్తానని నేను చెప్తున్నాను కదా. సో ఇప్పుడు మన పాత వీడియోతో కంపేర్ చేసుకుంటే ఈరోజైతే నేను కొన్ని కొత్త అయితే చూపించానని నేను అనుకుంటున్నాను. హోప్ మీకు కూడా అలానే అనిపిస్తుంది, రెగ్యులర్గా చూపించే ఐటమ్ కాదు ఇది అని. సో అందుకోసం మీరేం చేయాలి అంటే లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వాలండి. అలానే నెగిటివ్ కామెంట్ అయితే ఇవ్వద్దు. నెగిటివ్ కామెంట్ ఇచ్చే పలమైతే కామెంట్ ఇవ్వద్దండి. అంటే ఎందుకంటే మీరు ఇచ్చే నెగిటివ్ కామెంట్కి నేను డిసప్పాయింట్ అవి వీడియోస్ బ్రేక్ చేసి పెట్టాలా వద్దా అని ఆలోచనలో ఉండిపోతున్నాను. ఏం పెట్టాలో కూడా మైండ్ బ్లాంక్ అయిపోతుంది నాకైతే. ఏదో చెప్తా ఏదో చూపిస్తూ ఉంటారు. అస్తమాను అదే ప్లేటు, ఇదే గెరిట, ఇదే డబ్బా అంటే మీకు బోర్ కొడుద్ది కదా. కొన్ని కొన్ని ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాం బెటర్ అని అలా చెప్పేస్తూ ఉంటాను. సో ఈసారి అలా ఏం చేయట్లేదు కదా నేను అని నేను అనుకుంటున్నాను. అన్నీ నేనే అనుకుంటున్నట్టు అనుకుంటానండి. సో అలా ఏం కాదు. ఇక్కడైతే మీరు కలెక్షన్ అయితే చూస్తున్నారు కదా, మీ కాన్సన్ట్రేషన్ అయితే దాని మీదే ఉంటుంది కదా. అబ్బా ఎందుకు వచ్చిందబ్బా ఇదంతా అనుకుంటే మ్యూట్ చేసి కలెక్షన్ చూడొచ్చండి. అలా కూడా ఆప్షన్ నేనే చెప్తున్నాను మీకు. బట్ ఏమైనా అప్డేట్ ఉన్నది చెప్పినప్పుడైతే మిస్ అవుతారు, అది నేనైతే ఏం చేయలేను ఇంకా. అఫ్కోర్స్ నేను మాట్లాడితే మరీ అంత బోర్ కొట్టినట్టు ఏమి ఉండదు అని నేను అనుకుంటాను. ఎందుకంటే నా డిక్షనరీలో ఉండే కొన్నే మాటలు ఎప్పుడు చూసినా రిపీటెడ్గా అవే మాట్లాడుతూ ఉంటాను కదా. కొన్ని కొత్తగా సరే కొన్ని కొత్తగా నేర్చుకుంటాలేండి, ఏదో ఒకటి మాట్లాడడానికైతే ట్రై చేస్తా. బట్ మీకైతే కింద క్యాటలాగ్ నెంబర్ ఒకటి ప్రొవైడ్ చేస్తాను, మీరు క్యాటలాగ్లోకి వెళ్ళి కూడా సింపుల్గా చెక్ చేసుకోవచ్చండి. కలెక్షన్ క్యాటలాగ్ ఉండడం వల్ల మీ షాపింగ్ ఇంకా సింపుల్ అవుతుంది, ఇంకా మంచిగా షాపింగ్ చేసుకోగలుగుతారని నేను అనుకుంటున్నాను. మీరు ఓకే చూద్దాం, స్టార్ట్ అయితే చేశాను కదా, ఎలా ఉంది క్యాటలాగ్ మెయింటైన్ చేయడం వల్ల నాకు ఏమైనా బర్డెన్గా ఉందా, ఎలా ఉన్నది అన్నది కూడా మీతో షేర్ చేసుకుంటానండి నేను డెఫినెట్గా. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడైతే మీరు రెగ్యులర్గా నేను ఎప్పుడు చూపించినా ఇవైతే చాలామంది WhatsApp లో మెసేజ్ చేస్తూ ఉంటారు. బట్ అన్నిటికన్నా కూడా డిఫరెంట్ కలెక్షన్ ఇంకా ఇంకా కూడా మంచిగా వచ్చిందని చెప్పొచ్చండి ఈ welcome దియా అయితే. దీపజ్యోతులు అంటున్నారు, welcome దియా అంటున్నారు. సో మీరు ఏ పేరుతో చెప్పినా పర్వాలేదు, దాంతోపాటు నాకు ఒక స్క్రీన్ షాట్ పంపితే సరిపోద్ది WhatsAppలో. అందుకు నేను కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాను, అంతకు మించి ఏం లేదండి. టాటా is diyas ప్రీవియస్గా అయితే డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే చాలా పంపించాము. బట్ ఈసారి ఇంకొక మోడల్ పిరమిడ్లా వచ్చిందనమాట. దీపం వచ్చేటప్పటికి 5 కోణాలు అంటారు కదా, అదనమాట. పళ్ళాలు, ఇంకా వీటిలో సైజెస్, ప్లేట్స్ అన్నీ మీరే చూసుకోవచ్చండి. ఇంకా కాఫీ పాలు కాచుకునేది అయితే మంచిగా హ్యాండిల్ వచ్చింది కదా. వుడ్ అడుగుతున్నారండి, బట్ మనకి వుడ్లో అయితే అవైలబుల్ లేదు. ఈ గెరిట్లు అవి చూసారు కదా, ఇవైతే మనకి వుడ్లో ఉన్నాయండి. చాలామంది చపాతీ తవా ఉంటాయా ఉండవా అని కన్ఫ్యూజ్లో ఉంటున్నారు, ఉంటాయా ఉండవా అని అడుగుతున్నారు. ఉంటాయండి. ప్రీవియస్గా నేను చాలాసార్లు చూపించా, రీసెంట్గా కూడా నేను పంపించాను. బట్ వీడియో తీయడం అయితే ఈ మధ్య చాలా అలా అలా తీయడం, ఇలా డిస్పాచ్ చేయడం అన్నీ వెంట వెంటనే అయిపోతున్నాయండి. టైం అస్సలు సరిపోవట్లేదు. సో అందుకోసం ఏమి ఇదేంటి డిస్పాచ్ చేసి పంపుతున్నాను అన్నది చూపించడానికి కూడా అస్సలు నిజంగా టైం సరిపోవట్లే. ఎందుకంటే అనుకున్న టైంకి రీచ్ అవ్వాలి, వాళ్ళది ఏదన్నా అకేషన్ అయి ఉండొచ్చు, ఏదన్నా ఇదే ఉండొచ్చు, అనుకున్న టైంకి రీచ్ అవ్వాలి అని నేను వెంటనే డిస్పాచ్ చేస్తున్నానండి, లేట్ ఏం చేయకుండా. సో ఇంకా ఏనుగులు అయితే కొంతమంది చిన్న సైజు అడుగుతూ ఉంటారు. సో ఆ చిన్న సైజు అయితే అవైలబుల్గా ఉన్నాయండి ఇప్పుడు. జస్ట్ 1 ఇంచ్ నుంచి కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఎవరైనా కావాలి అంటే వెంటనే WhatsApp నెంబర్ ఒకటి ప్రొవైడ్ చేస్తున్నాను కదా మీకు స్క్రీన్ మీద, దాన్ని కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. సో ఇదేనండి ఈరోజు కలెక్షన్. మీకు డెఫినెట్గా నచ్చుతుందనే నేను అనుకుంటున్నాను. ఇంకా కర్రీ బౌల్స్ అయితే మీకు ఎంత కెపాసిటీలో కావాలో చెప్తే, ఒకటి ఫోటో పంపించి నాకు ఇది ఎంత కెపాసిటీ అంటే నేను కన్ఫ్యూజ్ అవుతున్నానండి. మీకు ఎంత కెపాసిటీ కావాలో చెప్తే ఉందా లేదా అన్నది నేను చెప్తాను. సో దానివల్ల మీరు కన్ఫ్యూజ్ అవ్వరు, నేను కన్ఫ్యూజ్ అవను. అలా అని చెప్పేసి మీరేదో ఒకటి పంపించి అది సైజ్ ఎంత అంటే నేను కన్ఫ్యూజ్ అవుతున్నానండి. సో మీకు ఎంత కెపాసిటీ కుక్ చేసేది కావాలో నాకు చెప్తే దాన్ని బట్టి ప్రిఫర్ చేద్దాం, డిస్పాచ్ చేయొచ్చు. ఓకేనా? Thank you for watching this video. Thank you very much అండి.